ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో వైభవంగా రథసప్తమి సూర్యప్రభా వాహనంపై శ్రీమన్నారాయుడి అభయం అన్నమాట. సూర్య జయంతిని పురస్కరించుకొని మంగళవారం తిరుమలలో రథసప్తమి వేడుకలను టీటీడీ వైభవంగా నిర్వహించింది. ఉదయము 6:48 సూర్యకిరణాలు శ్రీవారి పాదాలను తాకాయి. ఈ దృశ్యాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు తరలివచ్చారు. ఇక ఈ ప్రతి ఏటా మాఘశుద్ధ సప్తమి నాడు ఈ ఉత్సవాన్ని తిరుమలలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఒకే రోజున శ్రీ మలయప్ప స్వామివారు సూర్యప్రభ, చిన్న శేష, గరుడ, హనుమ, కల్పవృక్షం, సర్వభూపాల, చంద్రప్రభ వాహనాలపై అనుగ్రహించడంతో ఈ ఉత్సవాన్ని అర్ధ బ్రహ్మోత్సవం, మినీ బ్రహ్మోత్సవం, ఒకరోజు బ్రహ్మోత్సవంగా పిలుస్తారు. రథసప్తమి పర్వదినాన్ని తిరుమలలో కీర్తు శకము 1564 నుండి జరుపుతున్నట్లు శాసనాధారాలు ఉన్నాయి. ఇక సూర్యోదయం నుండి చంద్రోదయం వరకు వివిధ వాహనాలపై స్వామివారిని వేంచేపు చేస్తారు. ఈ క్రమంలో స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తూ ఉంటారు. ఇక రథసప్తమి వేళ అత్యంత ప్రధానమైన రథసప్తమి వాహన సేవ సూర్యప్రభ వాహనం సర్వలోకాలకు చైతన్యాన్ని కలిగిస్తూ ఉదయించే సూర్య భగవానుడు తన ఉషారేఖలను ఉదయం 6:48 గంటలకు శ్రీవారి పాదాలపై ప్రసరించి అంజలి ఘటించాడు. ఈ వాహన సేవ అపురూప దృశ్యాన్ని తిలకించేందుకు ఉదయ తూర్పవరం నుండి ఎంతో ఆసక్తితో నిరీక్షిస్తున్న వేలాది మంది భక్తులు పులకించారు. భక్తుల గోవింద నామస్మరణ మధ్య స్వామివారి వాహన సేవ వైభవంగా జరిగింది. ఇక సూర్యుడు సకల రోగ నివారకుడు, ఆరోగ్యకారకుడు, ప్రకృతికి చైతన్య ప్రదాత, ఔషధిపతి అయిన చంద్రుడు కూడా సూర్యతేజం. ఇక ఈ సూర్యతేజం వలనే ప్రకాశిస్తూ వృద్ధి పొందుతున్నాడు. ఈ వాహనంలో శ్రీవారి చుట్టూ ఉన్న సూర్యప్రభ సకల జీవుల చైతన్య ప్రభగా భావిస్తారు. సూర్యమండల మధ్యవర్తి శ్రీమన్నారాయణుడే కావడంతో సూర్యుడిని సూర్యనారాయణుడిగా కొలుస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటి అంటే, రథసప్తమి ఎలా చేస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయో దాని గురించి వివరంగా తెలుసుకున్నట్టయితే, హిందూ సాంప్రదాయాలలో సూర్యుని పూజ చేయడం ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే మాఘమాసము శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అని పిలుస్తారు. ఇది సూర్య భగవానుడి జన్మదినం. ఈ నెల 4వ తేదీ అంటే ఈరోజు మంగళవారం రథసప్తమి వచ్చింది. రథసప్తమి సందర్భంగా కొన్ని ప్రత్యేక విధి విధానాలతో స్నానం ఆచరించడం, పూజ చేయడం, కొన్ని వస్తువులను దానం ఇవ్వడం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చునని ప్రముఖ జ్యోతిష్యుడు మాచిరాజు కిరణ్ కుమార్ చెప్తున్నారు.
ఇక స్నానానికి ఎంతో ప్రాధాన్యత. రథసప్తమి రోజు చేసే స్నానము, దానము 7 జన్మల పాపాలు, దోషాలు, దరిద్రాలను తొలగింపజేస్తుందట. అందువల్ల రథసప్తమి రోజు ప్రత్యేకంగా స్నానం చేయాలని మాచిరాజు తెలిపారు. ఇందుకోసం 7 జిల్లేడు ఆకులు, 7 రేగి పండ్లు తీసుకోవాలి. వాటిని శిరస్సుపై ఉంచి తలంటు స్నానం చేయాలని చెప్పారు. ఇక్కడ జిల్లేడు ఆకులు, రేగి పండ్లు తీసుకోవడానికి గల కారణం ఏంటంటే అవి సూర్యుడికి ఇష్టమైనవి. ఈ విధమైన ప్రత్యేక స్నానం 7 రకాలైన పాపాలను తొలగిస్తుందట. ఇక సూర్యుడి ఆరాధన. రథసప్తమి రోజు స్నానం చేసిన తర్వాత సూర్యుడిని ఆరాధించాలి. ఇందుకోసము వీలైతే మీ ఇంటి ఆవరణలో చిక్కుడు కాయలు, చిక్కుడు పూలు, చిక్కుడు కాయలు వీటిని కలిపి ఒక మండపంలాగా పెట్టాలి. ఆ మండపం దగ్గర సూర్యుడి ఫోటో ఉంచాలి. ఇవన్నీ కుదరకపోతే పూజా గదిలో ఒక తమలపాకును తీసుకొని దానిపై తడి గంధంతో గుండ్రంగా ఒక రూపు గీయండి. దాన్ని సూర్యుడిగా భావించాలి. మీ దగ్గర సూర్య భగవానుడి ఫోటో ఉంటే పెట్టండి. అక్కడ గోధుమలతో తయారు చేసిన పదార్థం నైవేద్యంగా పెట్టాలి. వీలైతే ఆవు పాలతో పాయాసం చేస్తే మంచిది. పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత కుటుంబ సభ్యులు ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇక సూర్య భగవానుడికి ప్రీతికరమైన రథసప్తమి రోజు ఎవరికైనా ఒకరికి గొడుగు, చెప్పులు దానం ఇవ్వడం వల్ల జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. సూర్యుడి సంపూర్ణ అనుగ్రహం లభించి అదృష్టం బాగా కలిసి వస్తుందని పేర్కొన్నారు. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారని చెప్తున్నారు. ఇక నదిలో దీపం విడిచిపెట్టాలి. ఎవరైనా పల్లెల్లో ఉండే వారికి నది దగ్గర ఉంటే ఒక ప్రత్యేక విధి విధానం పాటించాలని మాచిరాజు సూచిస్తున్నారు. రథసప్తమి రోజున ఉదయం పూట ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. ఆపై వెలుగుతున్న దీపాన్ని తలపై పెట్టుకొని నది దగ్గరికి వెళ్ళాలి. తర్వాత దీపాన్ని నదిలో విడిచిపెట్టాలి. ఇలా చేస్తే మీరు జీవితంలో ఎదుర్కొనే కష్టాలన్నింటినీ దూరం చేసుకోవచ్చని తెలిపారు. రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొన్ని ఎర్రటి పూలు, ఎండుమిర్చి, లోపల ఉండే గింజలు వేయాలి. ఓం సవిత్రే నమః అంటూ తూర్పు వైపు తిరిగి ఆ నీటిని మొక్కలో పోయండి. ఈ పరిహారం పాటించడం వల్ల ప్రమోషన్లు త్వరగా వస్తాయి, ఉద్యోగ జీవితం బాగుంటుందని మాచిరాజు చెప్పారు. ఇక రథసప్తమి రోజున సూర్యాష్టకం చదివిన, విన్న విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎర్రటి వస్త్రంలో గోధుమలను కట్టి దానం చేసిన అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఇంకొకటి ఏంటంటే సూర్య భగవానుడి జన్మదినమైన రథసప్తమి రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలని సూచిస్తున్నారు. ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ రథసప్తమి రోజు ఈ నేను పైన చెప్పినవే కాకుండా ఏవైనా దానం ఇచ్చినా కానీ మనకు శుభప్రదంగా జరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ బ్రాహ్మణులు ఇక్కడ చేసే పూజలు కూడా ఎందుకు అంటే అంత పవిత్రత సంతరించుకుంటుందట ఈరోజు చేసే పూజ. ఇది అన్నమాట ఈరోజు వీడియో. ఎలా అనిపించిందండి? మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.